హాయ్ అండి, నమస్తే. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో మంచి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చానండి. వెరీ టేస్టీ టేస్టీగా ఉండే ములక్కాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా పక్కా కొలతలతో. సరే, దీని వెయిట్ వచ్చేసరికి ఇక్కడ 554 గ్రాములు ఉంది. సో మనకి కాడలు తీసేటప్పటికి ఈ కన్ని ఆ కన్ని అర కేజీ ఉంటాయండి ఎగ్జాక్ట్లీ. ఈ అర కేజీకి పక్కా కొలతలతో మనం ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో, నిలవ పచ్చడి అండి. ఈ పిక్కలు పెట్టుకోవడానికి, నిలవ పచ్చడి చేసుకోవడానికి పక్కా కొలతలతో చూపిస్తున్నాను. సో ఇక్కడ మీకు బౌల్తో చూపించానండి. మీకు కొలత అనేది తెలుస్తలేదని చెప్పేసి లెస్ చేసి నేను మామూలుగా మీకు చూపిస్తాను. ఇది చూసారా, ఇంత ఎక్స్ట్రా ఉంది. సో దాన్ని తీసేసి మీకు డైరెక్ట్గా బౌల్ వెయిట్ అనేది తీసేస్తున్నానండి. నేను మీకు పక్కా కొలతలతో అన్నప్పుడు మీకు తెలుస్తలేదని చెప్పేసి తీసేసాను. సో నేను ఇప్పుడు పక్కా కొలతలతో ఉప్పు అనేది 200 గ్రాములండి. చింతపండు చూసారా, అలా బౌల్తో పెడుతుంటే మనకి ఎక్కువ ఎక్స్ట్రా చూపిస్తుంది. సో నార్మల్గా పెడితే 100 గ్రాములు చూపిస్తుంది. మనకి అర కేజీకి 100 గ్రాములు చింతపండు సరిపోతుందండి. అంటే మీకు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 200 గ్రాములు కారం అంటే 34 గ్రాములు ఆ బౌల్ వెయిట్ పోతుందండి. సో అందుకోసమే ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా 200 గ్రాములండి. ఉప్పు కూడా 200 గ్రాములు వేసుకోండి. నేను సాల్ట్ వేస్తున్నాను. మీరు కళ్ళుప్పు వేస్తున్నట్లయితే కనుక కొంచెం తగ్గించుకుని వేసుకోండి. చింతపండు వేడి నీళ్ళు వేసి మరగబెట్టిన నీటిలో చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ములక్కాడలో ఒక 2 ఇంచులు గ్యాప్, 2 ఇంచుల్లో మనం 2 ఇంచుల వరకు కట్ చేసుకోవాలండి. పీసెస్ అనేది చిన్నగా ఇలా కట్ చేసుకోండి. మీకు కావాల్సి వస్తే ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. సో ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా బాగా ఫస్టే కడిగి తుడిచి సైడ్ పెట్టుకోవాలండి, లేదా పచ్చడి పాడైపోతుంది. ఏవి కూడా ప్రిజర్వేటివ్స్ లేకుండా చూసుకోండి. ఫ్రిడ్జ్లో తీసినవి గట్ట కాకుండా మీరు అన్నీ కూడా 1 అవర్ ముందే పెట్టేసుకోవాలి బయట. అప్పుడే మనకి ఎగ్జాక్ట్లీ పాడవకుండా ఉంటాయండి. 10 నెలల పాటైనా ఇది బయట పెట్టుకున్నా ఏమీ కాదండి, పచ్చడి అంత బాగుంటుంది. చింతపండు అనేది నేను కొంచెం తక్కువ వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. నాకు ఈ చింతపండు ఎగ్జాక్ట్లీ సరిపోతుంది అనిపించింది. నేను ఎప్పుడు టమాటా ములక్కాడ పెట్టాను, కానీ ఇలా ములక్కాడ పచ్చడి పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం అండి. నాకు చాలా ఇష్టం అనమాట. పోపుకి కావాల్సిన సైడ్ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ 3 ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయ, ఇవి ఆవాలు, పసుపు, మెంతులు, ఇక్కడైతే పోపుకి వాటికి కూడా చింతపండు, వెల్లుల్లిపాయలు, చింతపండు కూడానండి, ఆయిల్. ఇప్పుడు కారం అయితే మీకు తూకంతో పాటు చూపించాను కాబట్టి పక్కా ఎగ్జాక్ట్లీ చూడండి. ఉప్పు అనేది మనకి 200 గ్రాములకి కొంచెం తక్కువ వేసాను. ములక్కాడ అనేది ఈ మాత్రం మందం అనేది ఉండాలన్నమాట, లేదంటే పచ్చడికి బాగోదండి. ఇక్కడ ఆయిల్ కూడా ఎంత పడుతుంది అని మీరు అనుకోవచ్చు. 250 గ్రామ్ పడుతుందండి. అంటే మనకి పావు కేజీ నూనె సరిపోతుంది. నేను ఎక్కువ పెడతలేదు, సో అందుకోసం కొంచెం ఆయిల్ తక్కువే వేసుకున్నానండి. 250 గ్రాముల నూనె అనేది సరిపోతుంది. నేను అంతే వేసానండి, ఎక్స్ట్రా ఏమీ వేయలేదు. మళ్ళీ వేసారేమో అనుకుంటారో, లేదండి, ఈ ఆయిల్తోనే నేను ఈ పిక్కలు అనేది పెట్టేస్తున్నా. మీకు డ్రమ్ స్టిక్ అనగానే ములక్కాయను ములక్కాడ పచ్చడా అనుకుంటారు. ఒక్క ములక్కాయ ఉంటే చాలండి, గిన్నెడు అన్నమైనా తినేయచ్చు అనమాట మనం. సో అలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదలనే వదలరండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. ఇలాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ములక్కాయలు అనేది వేయించుకోవాలి. అంటే వేయించుకునే కన్నా మగ్గించుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్స్ అండి. ఎందుకంటే వేయించుకోవడం అంటే రెడ్ కలర్ వచ్చేస్తాయి, సో టేస్ట్ అనేది మారిపోతుంది, విడిపోతాయి. అలా కాకుండా మనం మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఇలా తీసేసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుంటే చూసారా, చక్కగా మగ్గినయే తప్పితే మనకి ఎక్కువ ఇది అవ్వలేదు, వేగలేదు. దీంట్లోనే ఆవాలు పావు టీ స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు, అర టీ స్పూన్ వరకు మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. దాంట్లోనే చితగ్గొట్టి వేసానండి వెల్లుల్లిపాయలు. మిరపకాయలు కూడా తుంచి వేసేయండి, 2-3 మీ ఇష్టం. అవి కొంచెం చిటపట్లు ఆడినప్పుడే మీకు వెల్లుల్లిపాయలు కూడా మనకి ఇప్పుడే వేసేసుకోవాలండి. కచ్చబిచ్చగా మనకి మిక్సీలో ఒక్క తిప్పు తిప్పితే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒక్క తిప్పు తిప్పితేనే ఇంతలాగా అయిపోయినాయండి ఇవి. సో వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేసేసాను. భలే టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయ ముద్ద వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో తొక్క ఒలిసిని మేము ఇలా కొట్టేసానండి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ గుడ్లు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా కచ్చబిచ్చగా దంచేసాను, కొంచెం గ్రేవీగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు ఏం చేస్తారంటే ఇష్టం ఉండదండి, అవి తీసి పాడేస్తున్నారు. సో అలా అని చెప్పేసి నేనైతే మిక్సీ ఒకసారి తిప్పితే ఇలా అయిపోయిందనమాట. సో ఇలా కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే అందరికీ వస్తుంది, తింటారు, తీసి పక్కకు పెట్టరనమాట. సో ఆ ఉద్దేశంతో అయితే నేను ఇలా చేశాననమాట.
ఇదే నూనె అయితే ఎగ్జాక్ట్లీ మనకి సరిపోతుంది. చింతపండు మీకు వీలవుతే కనుక ఉడకబెట్టేసుకోండి, సైడ్ ఏమి లేదు. ఇలా కరివేపాకు 2 రెబ్బలు తీసి దూసి వేసేయండి, ఫ్రెష్గా భలే ఉంది. సో మీకు వీలవుతే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నేను నైఫ్ దొరికింది, సో నైఫ్తో వేసేసాను కాబట్టి మీకు పావు టీ స్పూన్ లాగా కనిపిస్తుంది అంతే, ఎక్కువైతే వేయలేదండి నేను. బాగా కలుపుకోండి. వేగింది అనుకునేటప్పుడు ముందే ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే ఆ వీటికే మాడిపోతుంది. సో మనం దాంట్లోనే ఉంచేస్తాం కాబట్టి. నేను పక్కనే చింతపండు ఆల్రెడీ ఉడకబెట్టానండి. నేను ఎంతైతే తీసుకున్నానో చింతపండుని మామూలుగానే ఆయిల్ వేయకుండానే కొంచెం ఉడకబెట్టాను. సో అదే దీంట్లో వేసేస్తాను, అంతే అలా ఉడుకుతుందండి. ఈ లోపే నేను మెంతిపిండి ఒక పావు టీ స్పూన్ అర టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. దీంట్లో మనకి మెంతిపిండి వేసాం కానీ ఆవాల పిండి వేయలేదు. ఉప్పు వేసుకోండి, మీకు చూసుకొని వేసుకోండి, మీరు తినే ఉప్పును బట్టి. సో ఇలాగా ఊరగాయ అనేటప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉండాలి. 200 గ్రాముల కన్నా కొంచెం తగ్గించి వేసానండి, మీరు చూసి వేసుకోండి. ఎవరైనా కూడా ఉప్పు ఎక్కువగా వేసుకుంటే మనం ఏమీ చేయలేము. ఒక్కొక్క ఉప్పు ఒక్కొక్కలా ఉంటుంది, టాటా ఒకలా ఉంటుంది, అలా ఉంటుంది కాబట్టి ఇక్కడ కారం అనేది వేసేసానండి. కారం కొంచెం ఎప్పుడూ కూడా మీరు మెంతి పిండి అయినా ఇలా కారం వేసేటప్పుడైనా కూడా మనకి ఆయిల్ అనేది బాగా చలారాలండి. అట్లీస్ట్ గోరువెచ్చుకున్నా కూడా ఏం కాదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఎప్పుడు కూడా వేడి వేడిది వేయొద్దు, చలారాకి వేస్తేనే చాలా బాగుంటుందండి. ఇలాగ ఏ ములక్కాళ్ళు అయితే ఉన్నాయో ఆ ములక్కాళ్ళు కూడా వేసేసి బాగా కలిపేయాలండి. అంతే, మనకి ములక్కాయ పచ్చడి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ములక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పక్కా కొలతలతో ఎంత టేస్టీగా ఉందో. ఈ టేస్టీ పచ్చడిని ఒక్కసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనకి ఈ నిలవ పచ్చళ్ళు ఆవకాయలు గట్టా పెట్టుకుంటామండి, చాలా ఇష్టము. సో ఎక్కువ పెట్టుకోకుండా అప్పటికప్పుడు నెలకొక్కసారి ఏదో ఒక పచ్చడి పెట్టుకుంటే చక్కగా ఫ్రెష్గా తినొచ్చండి. మనకి నోటికి కమ్మగా కూడా వెళ్ళిపోతుంది. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారండి అయితే ఒక్కసారి మన ఛానల్ అంతా చూసేసాక మొత్తం వీడియో చూడండి. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. Like and share. Thank you.